జూలై మాసంలో మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో ముఖ్యంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గమనిస్తే మిథున రాశి వారికి పదమూడవ తారీఖు వరకు లాభస్థానమందు కుజుడు యోగిస్తూ ఉన్నారు దశమ కేంద్రంలో ఉన్న రాహు ఈ నెలంతా కూడా అనుకూలిస్తూ ఉన్నారు అలాగే పదిహేడవ తారీఖు వరకు జన్మ రవి దోషం ఉన్నది పదిహేడవ తారీఖు దాటాక ఆ రవి దోషం పోతూ ఉన్నది వ్యయస్థానం ముందు గురుడు ఉన్నటువంటి దోషం ఈ రాశి వారికి ఉన్నది అలాగే శని భాగ్యస్థానం ముందు ప్రతికూలంగా ఉన్నారు అంటే ప్రధానంగా చూసుకున్నప్పుడు పదమూడవ తారీఖు దాటిన తర్వాత పన్నెండవ కుజుని యొక్క దోషం అంటే పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి దోషం కూడా ఈ రాశి వారికి వస్తుంది కాబట్టి పదమూడవ తారీఖు మునుపే కొంత ఎక్కువ గ్రహాల తాలూకు అనుకూలతలు అనేటువంటిది మిథున రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి కుజుడు రాహువు చంద్రుడు శుక్రుడు బుద్ధుడు ఈ గ్రహాల తాలూకు అనుకూలతలు ఈ నెలలో ప్రధానంగా ఉన్నాయి పదిహేడవ తారీఖు వరకు జన్మరవి దోషం ఉంటుంది పదిహేడవ తారీఖు దాటాక ఆ దోషం పోతుంది ఈ యొక్క విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి అయితే ఈ గ్రహస్థితి వల్ల ఆర్థిక పరమైనటువంటి విషయాలను కనుక మనం పరిశీలన చేస్తే ఆర్థికంగా ఈ మాసం మిశ్రమంగానే ఉంటుంది అంటే అంత బాగా ఉన్నట్టు కాదు అంత బాగా లేకపోయినట్టు కాదు ప్రత్యేకించి జన్మరాశి యందు రవిగ్రహం యొక్క సంచారం దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం వ్యయస్థానం ముందు కుజుడు ప్రవాసం కార్యహానిశ్యాత్ ఈ కుజుడు వ్యయంలో ఉండడం రవి జన్మరాశి లేదా రెండవ రాశిలో ఉండడం ఆ కర్తరిలో మిథున రాశి ఉండడం అనేటువంటిది ఈ మాసంలో కొంత ఆర్థికంగా ఒక చిన్నపాటి లోటుని క్రియేట్ చేస్తుంది కలిగిస్తుంది ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి మిథున రాశి వారికి ఇప్పటి వరకు వచ్చేటువంటి డబ్బు చక్కగా మీకు ఉండేటువంటి ఖర్చులకు వినియోగింపబడుతూ ఉన్నది కటాకటిగా డబ్బు వెళ్ళిపోతూ ఉన్నది మీకు లక్ష రూపాయలు వస్తే లక్ష ఖర్చు కనబడుతూ ఉన్నది ఈ మాసంలో మాత్రం కొంత ఖర్చు అనేటువంటిది ఎక్కువగా అవ్వడం కానీ లేదా వచ్చేటువంటి సంపాదన అనేటువంటి తక్కువగా మారడం కానీ ఇలా ఏదైనా జరగడం వల్ల కొంత లోటు బడ్జెట్ అనేటువంటిది జూలైలో కలుగుతుంది ఆ ఒక్క విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి అయితే దాని గురించి ఏం చేయాలండి అంటే ఒకటి ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాలి ఇది మనకు అవసరమా అవసరం కాదా ఖచ్చితంగా అవసరం అనుకుంటేనే దానికి సంబంధించినటువంటి ఖర్చును మనం పెట్టాలి అలాగే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అదృష్టాన్ని నమ్ముకుని మాత్రం డబ్బు పెట్టకూడదు అది ఇన్వెస్ట్మెంట్ అంటే అది మీ సమయం అయినా లేదా మీ తెలివితేటలైనా లేదా అయినా లేదా మరి ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా సరే అది మీకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంటేనే అదృష్టాన్ని నమ్ముకోకుండా మిమ్మల్ని మీరు నమ్ముకుని తెలివితేటల మీద నమ్ముకుని వెళితేనే ముందుకెళ్ళాలి తప్పితే అదృష్టాన్ని నమ్ముకుని మీ సమయాన్ని కానీ శక్తిని కానీ డబ్బును కానీ దేని మీదైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది ఈ నెలలో నాశనం అయిపోతుంది అంటే పూర్తిగా పాడైపోతుంది ఆ విషయం కరాఖండిగా చెప్పడం జరిగింది అలాగే ఆర్థిక పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి ఇక ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు ఈ సం ఈ మాసంలో కొంత శరీరం అలసిపోతూ ఉంటుంది కొంత ఎక్కువగా నలుగుతారు ప్రయాణాల పరంగా కానీ ఆకస్మిక ప్రయాణాలు కానీ లేదా మీరు కావాలని చేసేటువంటి ప్రయాణాలు కానీ తీర్థయాత్రల వల్ల కానీ ఇలా ఏదైనా సరే శరీరం ఎక్కువగా అలసిపోవడము కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉండడము అలాగే ప్రతి చిన్న పని కూడా మీరే దగ్గరుండి చేయవలసి రావడం లాంటి అంశాల వల్ల కొంత శారీరక శ్రమ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది దానివల్లే కొద్దిపాటి సమస్యలు వస్తూ ఉంటాయి కుటుంబ పరమైనటువంటి విషయాలు ఈ మాసంలో సాధారణంగా ఉన్నాయి అనగా వాటి పరంగా అంత ఇబ్బంది ఉండదు అలానే అంత ప్రయోజనం కూడా మీకు ఏమీ ఉండదు సామరస్యంగా సానుకూలంగా అది సాగుతూ ఉంటుంది ఇక ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి అంశాలు మిశ్రమంగా ఉన్నాయి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కొంత ఒత్తిడి అనేటువంటిది అధికంగా ఉంటుంది అది పై అధికారుల వల్ల కానీ లేదా ఇప్పుడు ఉన్నటువంటి మీ గ్రహస్థితి వల్ల ఏమవుతుందంటే మీలో మీకు భావం అంటే మనల్ని ఎవరు ఏదో అన్నారు లేదా మనల్ని ఎవరో కించపరిచారు మన అసలు ఇక్కడ ఉండకూడదు అనేటువంటి ఆత్మోన్నీత భావం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికి వెళ్ళకండి ఆత్మస్థైర్యంతో ముందడుగు వైంది ప్రతిదీ కూడా మంచిగానే జరుగుతూ ఉంటుంది ఇక విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి కొంత వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఆచితూచి ముందుకు వెళ్ళాలి గురువుల యొక్క అనుగ్రహం అవసరం ఎందుకంటే ఏకాగ్రత లోపం అనేటువంటిది ప్రస్ఫుటంగా కనబడుతూ ఉన్నది ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఈ జూలై నెలలో మిథున్ రాశికి సంబంధించినటువంటి స్త్రీలు కొంత ఆరోగ్యపరమైనటువంటి శ్రద్ధ అవసరం వారికి ఉద్యోగ వ్యాపారాలు చేస్తూ ఉండేటువంటి స్త్రీలకు మాత్రం ప్రత్యేకించి స్థాన చలనానికి అవకాశం ఉంటుంది అలాగే ఖర్చులు పెరగడానికి అవకాశం ఉంటాయి ఇక మిథున్ రాశి వారు ఈ నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికి ఎక్కువగా సూర్య ఉపాసన చేస్తూ ఉండాలి ప్రతిరోజు ఉదయం లేవగానే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయాలి ఆదివారం నాడు ప్రత్యేకించి సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసుకుని సంధ్యావంతనాది కర్మలన్నీ కూడా నిర్వర్తించుకొని సూర్యుడు ఉదయిస్తూ ఉన్నప్పుడే చక్కగా ఆయన ఆ ఉదయ కిరణాలు మీ మీద పడేటట్టుగా నుంచుని ఆదిత్య హృదయాన్ని పూర్తిగా సాంగోపాంగంగా పారాయణ చేసి ఒక రాగి చెంబులో కొన్ని అక్షతలు పసుపు కుంకుమ పోసి ఆ రాగి చెంబులో పూర్తిగా నీళ్లను నింపి ఆ నీటిని సూర్యుడికి అభిముఖంగా అర్ఘ్యం కింద వదిలిపెట్టాలి అలాగనక వదిలిపెడితే ఈ గ్రహ దోషాలన్నీ కూడా నివారింపబడతాయి ఆ ఒక్క పని కొంత పాటించడానికి ప్రయత్నం చేయండి మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి స్వస్తి